వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 937వ వినిపించే కథ VK 937 తామర పూలు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ దాశరధి రంగాచార్య, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
పండితుడు, కవి, రచయిత, తిరుగుబాటుదారుడు, జిజ్ఞాసి, సంప్రదాయ సాహిత్యానికి మౌలిక సాహిత్యానికి అనూహ్యమైన వారధి దాశరధి రంగాచార్య. కార్ల్ మార్క్స్ని, మహాత్మా గాంధీని ఒకే వరలో ఇమిడ్చిన సాహసి. నాలుగు వేదాలని పామర జనానికి అందే భాషలో చెప్పారు. వారి నవల చిల్లర దేవుళ్ళు ఆ రోజుల్లోనే కొత్తదనానికి శ్రీకారం చుట్టింది. తదనంతర కాలంలో చిల్లర దేవుళ్ళు చలనచిత్రంగా కూడా రూపొందింది. తెలంగాణ జీవితాన్ని కాచి వడబోసిన, తెలంగాణ జీవనాన్ని ఎరిగిన వ్యక్తి దాశరధి రంగాచార్య. వారి కథల్లో కవితాత్మకతతో పాటు సామాజిక స్పృహ అద్భుతంగా కనిపిస్తుంది. నిజాం పాలనకు వ్యతిరేకంగా జరిపిన తెలంగాణ సాయుధ పోరాటంలో వారు చురుగ్గా పాల్గొన్నారు. వారి రచనలు నిజాంల పాలనలో తెలంగాణ ప్రజల జీవన శైలిని పొందుపరిచాయి. 2001లో కళారత్న అవార్డు అందుకున్నారు. తమ 86వ ఏట 2015లో తుదిశ్వాస విడిచారు. తామర పూలు అత్యంత హృద్యమైన కథ. జీవుని ఆకాశమంత వేదనని అతి సుకుమారమైన పుష్పంలో ప్రతీకను చేసిన అద్భుతమైన రచన. రామాయణ భారతాలను వేదవాంగ్మయాన్ని తెలుగులకు పంచిన ఒకే ఒక్క కవి బాల్యంనాటి స్మృతుల తోరణం తామర పూలు. రండి ఆ కథ విందాం.
బాల్యం ఆ పదం గారడి చేస్తుంది. ఆ పదం వినగానే మబ్బుల మీద స్వారీ చేస్తున్నట్లు, నక్షత్రాలతో ఆడుకుంటున్నట్టు అనిపిస్తుంది. అలా విహరిస్తూ పోతే చందమామ ఎదురవుతాడు. ఆ చంద్రునిలో ఒక పొన్న చెట్టు ఉంటుంది. ఆ చెట్టు క్రింద ఒక ముసలవ్వ కూర్చుని ఉంటుంది. ఆమె రాట్నం మీద దారం తీస్తుంటుంది. అలా అలా విహరించి దిగివస్తే మా ఇంటి ముందరి రెండు చింత చెట్లు గుర్తుకు వస్తాయి. ఆ రెండు చింతలు వాటి సాంద్ర ఛాయలో బంగారు బాల్యం కరిగిపోయింది. అందకుండా పోయింది, దొరక్కుండా పోయింది. నా బాల్యం వెళ్ళిపోయింది, తిరిగి చూడకుండా పోయింది, కనిపించకుండా పోయింది. మా ఇంటి ముందర రెండు చింతలు చలికాలంలో వెచ్చని నీడ, ఎండాకాలంలో చల్లని నీడ. ఒక్క చింత కింద నర్సిగాని గుడిసె. నర్సయ్య నా బాల్యమిత్రుడు. అతనితో ఆ చింతల నీడన ఎన్ని ఆటలు ఆడామో. గోలీలు ఆడాం, చిర్రగోనె ఆడాం, బిళంగోడు ఆడాం, మొగల్ పటాన్ ఆడాం, దాగుడు మూతలాడాం, ఉప్పు బెర ఆడాం. ఆటలు ఆటలు, అటువంటిదే బాల్యం. ఉంటుందా వెర్రిబాగుల్ది? వెళ్ళిపోయింది. దీపావళి వచ్చిందంటే పండుగలకు పండుగ. టపాకులు మతాబులు లేవు, కోలలు చేసుకునేవాళ్ళం. వాటిని పోటీపడి గిరగిరా తిప్పేవాళ్లం. ఒక జ్వాలా వలయం, ఒకటి కాదు రెండు కాదు, అనేక జ్వాలా వలయాలు, ఇంద్రధనస్సులు గిరగిరా తిరుగుతున్నట్టుండేది. అప్పుడప్పుడు మా పక్క ఇంటి సీత వచ్చేది. చింతల నీడకు రవంత దూరంలో బొడ్డుమల్లె పున్నాగ చెట్టు ఉండేది. సీత ఆ పూలు ఏరుకోవడానికి వచ్చేది. తెల్లవారే వరకు బొడ్డుమల్లెలు నేల కానరాకుండా రాలేవి. సీత పూలు ఏరడం బాగనిపించేది. ఆమెకు వడినిండా పూలు ఏరిపెట్టడం సరదా. నర్సయ్య చెట్టును ఊపుతాడు, పూలు వానలు రాల్తాయి. ఆ రాలడం సీత నేను సంబరంగా చూసేవాళ్ళం. సీత వడి నిండితే గంతులేసుకుంటూ పరిగెత్తేది. మేమిద్దరం చూస్తూ ఉండేవాళ్ళం. ఆమె లేడిలా గంతులు వేస్తూ పరిగెత్తేది. బొడ్డు మల్లె పువ్వు కాడ తుంచి నోట్లో పెట్టుకుని ఊదేవాళ్లం. సీత కూడా ఉన్నప్పుడు ఆ ధ్వని విని ఆమె కిలకిలా నవ్వేది. ఆమె కళ్ళు పెద్దవి. అలా నవ్వినప్పుడు చిన్నవయ్యేది. మేము ఆమెతో కలిసి నవ్వుతాం. కాని సీత నవ్వే వేరు. ముత్యాలు రాలుతాయి. ఒక్కోసారి పూలు తీసి తన వ్రేళ్లతో సుతారంగా మాల అల్లేది. అలా బారెడు మాల అల్లుతుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఆమె పాదాల చెంత కూర్చునేవాణ్ణి.
అది ఒక ఆనందం, అది ఒక అంబరం అందటం. సీత బారెడు మాల అందుకుని నిర్దయగా వెళ్ళిపోయేది. ఆమె నడకను చూస్తూ ఉండిపోయేవాణ్ణి. వర్షాకాలం హర్షకాలం. అది వచ్చిందంటే మా ఆనందానికి అవధుల్లేవు. జోరున వానలో ఎగిరేవాళ్లం, గంతులేసేవాళ్లం. వర్షంలో నుంచుని నెత్తిమీది నుంచి పడే వాననీరు ముక్కు మీద నుంచి జారుతుంటే నాలుకతో చప్పరించటం అదొక మహత్తర అనుభూతి. అది చెప్పడానికి భాష లేదు, పదాలు చాలవు. మా ఇంటి పక్క నుంచి పంటకాలవ పారుతుంది. ఉదయం నర్సయ్య నేను బయలుదేరుతాం. ఇసుకలో కాళ్ళు ఈడుస్తూ కాలవలో నడుస్తాం. మధ్య మధ్యన ఎగురుతాం, గంతులేస్తాం, నీళ్లు చల్లుకుంటాం. అలా చెరువు తూముదాకా నవ్వుతూ త్రుళ్ళుతూ సాగిపోతాం. అక్కడ కాలువ నుంచి బయటపడతాం. చెరువు కట్టలెక్కుతాం. అది మా ఊరి చెరువు. దాని పేరు ముత్యాలమ్మ కుంట. చెరువు పక్కన పెద్ద రాతిపురపు, దాని మధ్యన ఒక ముద్దు వచ్చే మర్రిగున్న, దాని కావల ముత్యాలమ్మ గుడి. చెరువు కట్ట దిగువన గుబురు నాగజమండ్లు, వాటిని ఆనుకుని పచ్చని పొలాలు. చెరువు కట్ట మీద అక్కడక్కడ మోదుగ చెట్లు. మేము చెరువు కట్ట ఎక్కి చూస్తే చెరువులో నీళ్లు కనిపించేవి కావు. చెరువు నిండా పరుచుకున్న పచ్చని తామరాకులు, వాటి మీద ముత్యాల్లా మెరిసి ఆటలాడే నీటి బిందువులు. రెండాకులకు ఒక పువ్వు చొప్పున విచ్చుకున్న తామరలు, వాటి మీద ఎగిరే నల్లని తుమ్మెదలు. అబ్బో, అదొక మహాద్భుత దృశ్యం. లోకంలోని తామరలన్నీ అక్కడే చేరినట్లు, లోకంలోని అందాలన్నీ అక్కడే రాసిపోసినట్లు. అది మాటలకు అందని అందం. ఆ అందం వదలడం ఇష్టం కాదు, అక్కడి నుంచి కదలను. ఎండ ఎక్కుతుంది, అవి మరింత అందం సంతరించుకుంటాయి. ఎండ చురుక్కుమంటుంది, అయినా కదలను. ఆ అందం వదలరానిది, వదలను. నర్సయ్య జ్ఞాపకం చేస్తాడు ఇంట్లో కొడతారని. అతడు నన్ను లాక్కుపోతాడు. దూరంగా అమ్మ కనిపిస్తుంది, అన్నానికి పిలవడానికి వస్తుంది. ఇహ తప్పదు, వెళ్ళిపోతాను. అయినా తామరల చెరువు నన్ను విడవదు, వెంటనే వస్తుంది. ఒకనాడు చెరువును అలా చూస్తున్నాను, తామరలు పరుచుకుని పడుకోవాలనిపించింది. నర్సయ్య, పూలు తెస్తావా, వాటి మీద పడుకోవాలి అని అనిపిస్తున్నది అన్నాను.
అట్ల మరి ఇగో దిగుతి బండెడు కోస్తి అన్నాడు నర్సయ్య. అయితే అన్ని పూలు తెంపటం మనసొప్పలేదు. 2 తామరలు కోయించాను. 2 చేతుల్లో పట్టుకున్నాను. తామరతోళ్లు మంచు తీవుల్లా చల్లగా హాయిగా ఉండేవి. వాటి చివరన వికసించిన పద్మాలు. అలా వెళ్తున్నప్పుడు సీత కనిపించింది. 2 తామరపూలు సీతకు అందించాను. సీత అవి అందుకున్నది, ఎగిరింది, గంతేసింది, చెంగు చెంగున ఎగురుతూ మాయమైంది. బహుశా ఒక రాజ్యం చేతికందినా అంతకు మించి ఆనందించరు. నేను చింతల నీడలో గుడి స్తంభం మీద కోలపడతాను. చెరువు పక్కనున్న పరుపు బండ మధ్య మర్రిగున్న కింద సీత కూర్చుంటుంది. నేను గంపలతో తామరలు తెస్తాను, ఆమె ముందు పోస్తాను. సీత బొడ్డుమల్లెలతో వలె తామరపూలతో మాలల్లుతుంటుంది. నేను ఆమె పాదాల చెంత సతిగలబడి సీత వ్రేళ్ల కదలికలు చూస్తూ ఉండిపోతాను. అది దృశ్యం. అలా జరగాలని ఊహ. ఒకనాడు సీత చెయ్యి పట్టుకుని చెరువుకు రావలసిందని ప్రాధేయపడ్డాను. ఛీ, ఆడపిల్లలు చెరువుకొస్తారా, మా అమ్మ చంపుతుంది అని నన్ను విడిచి రాతి బొమ్మలా సాగిపోయింది. నేను కుప్ప కూలిపోయాను. సీత తామరలు కడుతుండగా చూడలేను. సాయంత్రం మళ్ళీ చెరువుకు వెళ్ళేవాళ్ళం. అంత అందం కనిపించేది కాదు. అందం శాంతం ఎవడో దోచుకుపోయాడు అనిపించేది. అయినా ఉదయం విచ్చుకున్న పూలను సాయంత్రం ముడుచుకున్న పూలను చూడకుండా ఉండలేకపోయేవాణ్ణి. ఒకరోజు నాయనమ్మని అడిగాను. ఎండకేమో అన్నది. తామరలను కాపాడాలి, వాటికి ఎండ తగలరాదు. ఇంట్లోంచి చింతగింజలు తీసుకెళ్ళాను. చెరువు కట్ట మీద నరసయ్య గుంతలు తీశాడు. నేను గింజలు వేశాను, పూడ్చాను. చింతలు పెరుగుతాయి, వాటి చిక్కని నీడలో తామరలు వాడవు. అలా అనుకుని రోజు చెంబులతో వాటికి నీళ్లు పోశాను. కొన్ని రోజుల తర్వాత మొక్కై మొలిచాయి. పచ్చని 2 గింజలను చీల్చుకుని చిగురు కిరీటంగా వచ్చిన మొక్కల బారులు మురిపించాయి. వాటిని వదలబుద్ధి కాదు. ఒకనాడు చెరువు కట్టకు వెళ్ళాం. అక్కడ మొక్కల్ని పశువులు తొక్కేశాయి. మేకలు మేసిపోయాయి. మొక్కలు ఉన్న జాడ కూడా మిగల్లేదు. నాకు ఏడుపు వచ్చింది. పెద్దగా ఏడ్చాను, ఎక్కెక్కి ఏడ్చాను. మంచినీళ్లకు వచ్చిన ఆడవాళ్ళు చూశారు, కారణం తెలుసుకున్నారు, నవ్వారు, కొంగుతో నా కన్నీళ్లు తుడిచారు. నన్ను ఇంటికి తీసుకెళ్లారు. మా నాయనకు అప్పగించారు. మా ఇంట్లో అంతా నన్ను చూశారు, విరగబడి నవ్వారు. వెర్రి వెధవా, తామరలు ఎండకు వాడవు, విచ్చుకుంటవి, సూర్యుడు కృంగితే ముడుచుకుంటవి అన్నారు నాయన.
అయితే ఇదంతా సూర్యుని పని. వాణ్ణి కృంగకుండా చేయాలి. ఏం చేయాలి? గొడుగు పట్టుకుంటే సరి. ఒక్క గొడుగు చాలదు, ఇంట్లో ఒక్కటే గొడుగుంది. తాటి చెట్టు ఎక్కి సూర్యుణ్ణి పట్టవచ్చు, కానీ దానికి ఇంకా పెద్దవాణ్ణి కావాలి. మునికాళ్ల మీద లేచినా గూడు అందలేదు. ఆకాశం వంగే చోటికి వెళ్ళాలి. అదిగో అక్కడ సూర్యుడిని పట్టాలి. నర్సయ్యను వెంట పెట్టుకుని బయలుదేరాను. ఎంత దూరం వెళ్ళినా ఆకాశం వంగిన చోటు రాలేదు. సాయంత్రానికి ఇల్లు చేరుకున్నాము. అంతా నా కోసం పరేషానుగా ఉన్నారు. మా నాయన గద్దించారు. ఆకాశం వంగిన చోటికి అన్నాను. మా అమ్మే మా నాయనే అని మా అమ్మ గట్టిగా కౌగలించుకుని ముద్దులాడింది. ఆకాశం వంగే చోటు ఉండదని చెప్పింది. ఆనాటి అమ్మ ముద్దుల ఆనందం మరలి వచ్చేనా? వర్షాకాలం దాటిపోయింది. ఎండల కాలం వచ్చింది. చెరువు శాంతం ఎండిపోయింది. ఆ తామరలు, ఆ అందం అంతా అంతరించింది. పందులు తామర దుంపలు తవ్వుకుని తింటున్నాయి. నా మనసు నెర్రెలు వారింది. చెరువు కట్టన ఉన్న మోదుగులు విరగపూశాయి. ఒక్క ఆకులేదు. చెట్లు శాంతం నిప్పు కణికలతో కణకణలాడుతున్నాయి. పూసిన మోదుగుల అందం చూచి తీరాలి. అయినా తామరల్లా అనిపించేవి కావు. నాలో తామరల తాపం చల్లారలేదు. బొడ్డు మల్లెలు లేవు. సీత మల్లెలు ముందు పోసుకుని మాలల్లుతుండేది. ఒకనాడు వడినిండా మోదుగుపూలు తెచ్చిపోశాం. మోదుగు పూలు మాల కడతారా అని చివ్వాలను లేచి వెళ్ళిపోయింది. చెరువు కట్టకు వెళ్ళినప్పుడల్లా బీటల వారిన చెరువును చూస్తే ఏడుపు వచ్చేది. వానాకాలం వస్తుంది, చెరువు నిండుతుంది, తామరలు పూస్తాయి అనేవాడు నర్సయ్య. వానాకాలం కోసం ఎదిరి చూపులు, ఎదిరి చూపులు, ఎదిరి చూపులు. మృగశిర ప్రవేశిస్తే వర్షం వస్తుందన్నారు మా నాయన. మృగశిర రానే వచ్చింది. బెల్లంలో ఇంగువ పెట్టి మింగించింది నాయనమ్మ. వాన పడుతుంది, చెరువు నిండుతుంది, తామరలు తంపరలుగా పూస్తాయి. ఇది ఆశ. రోజంతా ఎదురు చూశాను. రాత్రి శాంతం మేలుకున్నాను. ఆకాశం మీదనే దృష్టిని నిలిపాను. మబ్బులు రాలేదు, వాన కురవలేదు, నా ఆశ ఫలించలేదు. చెరువును చూచి ఏడుపు వచ్చింది. మోదుగు పూలు కూడా లేవు. ఎడారి వలె ఉంది, బీడుగా ఉంది, దాడి జరిగినట్లుంది.
రోజులు గడుస్తున్నాయి, చినుకు రాలడం లేదు. వాన రావడానికి ఏం చేస్తారు? నర్సయ్యను అడిగాను. ఆంజనేయ స్వామికి నీళ్లు పోయాలే అన్నాడు. ఆనాడు తలమించి స్నానం చేశాను. తడి తలతో, తడి బట్టలతో, నెత్తిన తప్పేలడు నీళ్లతో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాను. స్వామి పాదాల మీద నీళ్లు గుమ్మరించాను. కళ్ళు మూసుకుని ప్రార్థించాను. స్వామీ, వాన పడెయ్యి, చెరువు నింపు, తామరలు పూయించు. రోజులు గడుస్తున్నాయి. వాన రాలేదు, చెరువు నిండలేదు, తామరలు పూయలేదు. ఆనాడు తడిసిన తలలతో, తడిసిన బట్టలతో మా ఇంటికి కొందరు పిల్లలు వచ్చారు. వారిలో ఇద్దరు రోకలని చెరుకవైపు భుజాల మీద పెట్టుకున్నారు. రోకల మధ్యన గుడ్డలో కప్పను కట్టి తెచ్చారు. కప్పా తల్లి నీళ్లాడే, కడవా నిండా వానా కురిసే దోమ తల్లి నీళ్లాడే, దొడ్ల నిండా వానా కురిసే ఈగ తల్లి నీళ్లాడే, ఇంటి నిండా వానా కురిసే పాము తల్లి నీళ్లాడే, పటవా నిండా వానా కురిసే. వారు అలా ఎందుకు వచ్చారని అడిగాను. కప్ప తల్లికి నీళ్లు పోస్తే వాన కురుస్తుంది అన్నారు. వాన కురుస్తదా? చెరువు నిండుతుందా? తామరలు పూస్తాయా? ఓ కురస్తది అన్నారు. బావి దగ్గరకు ఉరికా, నీళ్లు తోడా, తప్పేలా నింపా. తప్పేలతో తెచ్చి కప్పతల్లి మీద నీళ్లు గుమ్మరించా. కప్పతల్లి వానపడై చెరువు నింపు, తామరలు పూయించు అని మొక్కాను. రోజులు గడుస్తున్నాయి. వాన రాలేదు, చెరువు నిండలేదు, తామరలు పూయలేదు. చెరువు దగ్గరికి వెళ్ళాను. ఏడిచాను. చింతల కిందకి చేరాను. ఆటలు ఆడలేదు. గుడి స్తంభం మీద కూలబడ్డాను. ఊరు బోసిగా ఉంది, వెలితిగా ఉంది, వెళ్ళిపోయినట్లుంది. వాన పడదా? చెరువు నిండదా? తామరలు పుయ్యవా? నర్సయ్యని అడిగాను. వాన కురుస్తది, ఇయాల బోనాలు పడుతున్నారు అన్నాడు. ఆ సాయంత్రం మంచి బట్టలు వేసుకుని బయలుదేరాను. ముందు డప్పుల వాళ్ళు కొమ్ముల వాళ్ళు సాగుతున్నారు. వారు కొమ్ములు ఊదినప్పుడు నాకు వింత అనుభూతి కలిగేది. గుండెలో ఉరుము ఉరిమి క్రమంగా జారిపోతున్నట్లు అనిపించేది. డప్పుల చప్పుళ్లకు ఎగరాలనిపించేది. ఎగిరేవాణ్ణి. వారి వెనక ఆడవారు కడవల దొంతరలు, బిందెల దొంతరలు పెట్టుకున్నారు. దొంతరలకు వేపమండలు కట్టారు. వేపాకు మండలు పట్టుకుని మగవారు పిల్లలు సాగుతున్నారు. వాన కురస్తదా?
చెరువు నిండుతుందా? తామరలు పూస్తాయా? అక్కడ ఒకరిని అడిగాను. ఓ కురస్తది అన్నారు. తప్పేలతో నీళ్లు నెత్తిన పెట్టుకుని నేను నడిచాను. ఆడపెదలు పెట్టుకుంటారు, మగ పెదలు పెట్టుకోరు నర్సయ్య అన్నాడు. నేను వినలేదు. తల మీద తప్పేలతో నడిచాను. ఊరేగింపు చెరువు కట్టగా చేరింది. ముత్తాలమ్మ గుడి ముందు నీళ్లు గుమ్మరించారు. నేను గుమ్మరించాను. ముత్యాలమ్మ తల్లి, వాన పడై చెరువు నింపు, తామరలు పూయించు అని మొక్కుకున్నాను. ఆ రాత్రి వాన కోసం ఎదిరి చూచాను. ఆకాశం మీదనే దృష్టి ఉంచాను. నల్లని ఆకాశంలో తెల్లని చుక్కలు మిలమిలా మెరుస్తున్నాయి. ఆశ మోసుకుని ఒక మబ్బు ముక్క వచ్చింది. ఆశలు వమ్ము చేసింది. చిటపట చినుకులు లాల్చింది, తేలిపోయింది. రోజులు గడుస్తున్నాయి. వాన రాలేదు, చెరువు నిండలేదు, తామరలు పూయలేదు. వాన పడదా? చెరువు నిండదా? తామరలు పూయవా? నర్సయ్యను అడిగాను. ఇవాళ సాయబులు చెరువులో నమాజు చేస్తారట నర్సయ్య చెప్పాడు. ఆ సాయంకాలం చెరువు దగ్గరికి వెళ్ళాను. సాయబులు తళతళా మెరిసే షేర్వానీలు వేసుకుని కూడారు. కొంతమందికి గడ్డాలున్నాయి. నమాజు చేస్తే వాన కురుస్తదా? చెరువు నిండతదా? తామరలు పూస్తాయా? ఒకరిని అడిగాను. ఓ కురస్తది అన్నాడు. సాయిబులంతా చెరువులోకి దిగారు. వరుసలుగా నుంచున్నారు. నేను వారి వెంట సాగాను. నర్సయ్య వెనక్కి లాగాడు. సాయబులు వరుసగా వంగారు, కూర్చున్నారు, ఏదో చదివారు, లేచారు, వెళ్ళిపోయారు. ఆ రాత్రి వాన కోసం ఎదిరి చూచాను. ఆకాశం మీదనే దృష్టి ఉంచాను. నల్లని ఆకాశంలో తెల్లని చుక్కలు మిలమిలా మెరుస్తున్నాయి. ఆశ మోసుకుని ఒక మబ్బు ముక్క వచ్చింది. ఆశలు వమ్ము చేసింది. చిటపట చినుకులు లాల్చింది, తేలిపోయింది. రోజులు గడుస్తున్నాయి. వాన రాలేదు, చెరువు నిండలేదు, తామరలు పూయలేదు. చింతల కిందకి వెళ్ళడం మానేశాను. నరసయ్య మా ఇంటికి వస్తున్నాడు. వానను గురించే ఆలోచన. ఏం చేయాలో తోచదు. ఉన్నట్టుండి ఆకాశమంతా పెరగాలనిపించేది. అప్పుడు మబ్బులు లాక్కొచ్చి కురిపించవచ్చు. మునికాళ్ల మీదట చూస్తే గూడు అందలేదు. దేవుడు వాన పడేయడం లేదు. దేవుడు చెడ్డవాడా? దేవుని పటం చూశాను. దేవుడి చేతిలో తామర పువ్వు ఉంది. తామరలంటే దేవుడికి ఇష్టమే. దేవుడికి తన తామరే ఇష్టంలాగుంది. చెరువు నిండా తామరలు చూడలేడేమో. దేవుని చేతిలోని తామర లాక్కుంటే సరి, చెరువులో తామరలు పూయిస్తాడు. దేవునికి కావాలిగా ఒకటి. పీట వేసుకున్న పటం అందలేదు.
ఒకనాడు నరసయ్య ఉరికి వచ్చి చెప్పాడు, సీత వచ్చిందని. వెళ్ళి చూచాను. సీత స్తంభం మీద మౌనంగా కూర్చుంది. అశోకవనంలో సీతలా ఉంది. ఆమె ముందు పూలు లేవు. ఆమె మాల అల్లడం లేదు. ఆమెలో విషాద ఛాయలు కనిపించాయి. నేను ఆమె పాదాల చెంత కూర్చున్నాను. ఆమె నన్ను చూచింది, మాట్లాడలేదు. నాకు దుఃఖం వచ్చింది. సీత, వాన పడదా? చెరువు నిండదా? తామరలు పూయవా? నా మాటలు కన్నీటి తడిశాయి. సీత నన్ను ఒక రకంగా చూసింది. ఆ చూపులో ఆర్ద్రత ఉంది, తడి ఉంది, ఆప్యాయత ఉంది. రేపు చెరువులో విరాట పర్వం పురాణం చెప్పుతారట. వాన వస్తది, చెరువు నిండుతుంది, తామరలు పూస్తాయి అన్నది. ఆమె మాటల్లో అంతులేని విశ్వాసం దర్శనం ఇచ్చింది. సీత, నువ్వు వస్తావా చెరువుకు? వస్తా కదా అన్నది. ఆమె కళ్ళు తామర రేకులంతైనాయి. సీత నేను జంటగా ఇళ్లకు చేరుకున్నాం. రేపు రానే వచ్చింది. గ్రామం శాంతం చెరువు దగ్గరే చేరింది. నడిచెరువులో పందిరి వేశారు. బారుగడ్డం తేజోవంతములైన నేత్రముల స్వామి తివాచీ మీద కూర్చున్నారు. వారి ముందు వ్యాసపీఠం. వ్యాసపీఠంలో భారతం. వారి ప్రార్థన మేఘ గంభీరంగా ఉంది. వారి గొంతు కంచుగంట. విరాట పర్వం ప్రారంభమైంది. సీత మర్రి నీడలో కూర్చున్నది, మాల అల్లుతున్నది. నేను ఆమె పాదాల చెంత కూర్చున్నాను. ఆమె వ్రేళ్ల కదలిక, మాల అల్లిక చూస్తున్నాను. సీత చూచింది. చెరువు చూసినవా? బీటలు వారింది. సీత తొలిసారిగా బీటలు వారిన చెరువును చూచింది. చూస్తూనే ఉంది. సీత కళ్ళను చూచాను. ఆమె కన్నులు ఎండిపోయాయి. ఆమె కనుపాపల్లో బీటలు వారిన చెరువు దర్శనం ఇచ్చింది. సీత గంభీరంగా ఉంది. సీత పలుకలేదు. వాన వస్తుందా? వాన కురుస్తుంది, చెరువు నిండుతుంది, తామరలు పూస్తాయి. ఆమె ధ్వనిలో శాసనం ఉంది. సీత కళ్ళను చూచాను. సీత కళ్ళలో నీరు నిండింది. ఆమె కనులు నిండిన చెరువుల్లా ఉన్నాయి. సీత ఆకాశంలోకి చూచింది. నేను ఆకాశంలోకి చూచాను. మబ్బులు కమ్ముకుంటున్నాయి. ఏనుగులు గుంపులా సాగి వస్తున్నాయి. చల్లని గాలి వీస్తున్నది. క్షణాల్లో ఆకాశం మేఘచ్ఛన్నమయ్యింది. ఇద్దరము ఆకాశాన్నే చూస్తున్నాం.
ఫెళఫెళర్భాటులతో ఉరుములు వినిపించాయి. శిశిర వృక్షాల్లా మెరుపులు మెరిశాయి. చినుకులు చినుకులు చినుకులు, జల్లు జల్లు జల్లు. జోరున వాన, విస్సురు గాలి. సీత నేను చట్టాపట్టాలు పట్టుకుని ఎగిరాం. వాన నీరు ముక్కు మీద నుంచి కారుతుంటే చప్పరించాం. వాన దంచుతున్నది, మేము ఎగురుతున్నాం, ఆడుతున్నాం. మంచి మనసు చలించాలి, అంతే. ప్రకృతి పులకిస్తుంది.
ఇంతవరకు మీరు 937వ వినిపించే కథ VK 937 తామర పూలు విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ దాశరధి రంగాచార్య, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.